Hi guys, welcome to our channel Telugu audio stories with my. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ ఫిఫ్టీన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. అగస్త్యని కాఫీకి పంపించిన రఘురామ్ సుధీర్ని డోర్ దగ్గర నించోమంటాడు. దాంతో డౌట్ వచ్చిన సుధీర్ తన ఫోన్ని రికార్డులో పెట్టి అక్కడే ఉన్న టీపైపై ఉంచి వెళ్ళిపోయాడు. వాళ్ళు మాట్లాడుకున్నది రికార్డ్ అయ్యింది. వాళ్ళ సంభాషణ అంతా విన్న సుధీర్ ప్రాప్తి అగస్త్యల పెళ్లి ఆగిపోవడానికి కారణం రఘురామే అని క్లారిటీ వచ్చింది. ఇది అగస్త్యకి ఎలా చెప్పాలో తనకు తెలియడం లేదు. పోనీ ప్రాప్తితో చెప్దామా అంటే ఇప్పుడు ఏం ప్రయోజనం చెప్పి కూడా తనకి పెళ్ళి అయ్యి ఒక పాప ఉంది. ఆమెకి ఇప్పుడు చెప్పినా కన్ఫ్యూజ్ క్లియర్ అయ్యి ఒక క్లారిటీ వచ్చి మళ్ళీ ఒకరి మీద ఒకరికి ఫీలింగ్స్ వస్తే అమ్మో అమ్మో ఒక అమ్మాయి కాపురం పాడవుతుంది. పోనీ వదిలేద్దామా అంటే వీడు ఆ అమ్మాయి పైన పగ పెంచుకున్నాడు, అది సాధిస్తున్నాడు. అటు ఆ అంకుల్ మాట విని ఆ అమ్మాయి బాధపడింది, మళ్ళీ వీడి పగతో ఇంకా బాధపడుతుంది పాపం. అలా అని వాడు కూడా హ్యాపీగా లేడు, చాలా సఫర్ అవుతున్నాడు. అంకుల్ మాత్రం హ్యాపీగానే ఉన్నాడు అని తిట్టుకున్నాడు కాసేపు రఘురామ్ని సుధీర్. నెక్స్ట్ డే అగస్త్య ఆఫీస్కి వెళ్ళేసరికి చందమామ ఎదురయ్యింది. వైట్ కలర్ ప్లెయిన్ చూడీదార్లో హెయిర్ ఓపెన్ పెట్టి నవ్వుతూ తన ఎంప్లాయీస్తో మాట్లాడుతుంది. ఇక ఇది చాలు నా గుండె ఆగిపోవడానికి అనుకుంటూ తననే చూస్తున్నాడు అగస్త్య. కాసేపు రెప్పవాల్చలేకపోయాడు. ప్రాప్తి అందం అంతలా కట్టి పడేసింది తనని. ఎదురుగా ఉన్న సుధీర్ ఎన్నిసార్లు గుడ్ మార్నింగ్ చెప్పాలి అని అడిగాడు. అప్పటికి తను ఏడవసారి గుడ్ మార్నింగ్ అనడం. లైట్గా హార్ట్ అటాక్ వచ్చిందిరా అంటూ గుండెపై చెయ్యి వేసుకున్నాడు అగస్త్య తన వెనక్కి చూస్తూ. ఏంటి అని పిచ్చి చూపులు చూసి ఎందుకైనా మంచిది అని చుట్టూ చూశాడు సుధీర్. ప్రాప్తి కనిపించింది. సరిపోయింది. అక్కడ చూస్తే పిల్ల తల్లి. వీడేమో ఇంకా టైం మిషన్లో కూర్చొని వెనక్కి వెళ్తున్నాడు అనుకుంటూ పద మీటింగ్ ఉంది అంటూ కసిరాడు సుధీర్. దాంతో మీటింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు అగస్త్య. మీటింగ్ కంప్లీట్ అయింది టూ అవర్స్కి. వెంటనే తన ఛాంబర్కి వచ్చి ప్రాప్తి సీట్ వైపు చూశాడు. అక్కడ ప్రాప్తి లేకపోవడంతో తన పిఏ పాపకి కాల్ చేసి ప్రాప్తిని రూమ్కి పంపించమన్నాడు. సుధీర్ వేరే పని మీద వెళ్ళిపోయాడు బయటికి. May I come in sir అని వినిపించింది ప్రాప్తి వాయిస్. రే కంట్రోల్, చాలా కంట్రోల్గా ఉండాలి, అస్సలు బెండ్ అవ్వకూడదు అని తనకు తనకి చెప్పుకొని ఎస్ ప్లీజ్ అన్నాడు అగస్త్య.
ప్రాప్తి వచ్చి సార్ పిలిచారంట అడిగింది ప్రాప్తి. ఎస్ ప్రాప్తి, కాస్త అక్కడున్న షెల్ఫ్లోంచి మన ప్రాజెక్టు బడ్జెట్ ఫైల్ తీసివ్వండి అన్నాడు ఒక ఫైల్లో తల దూర్చి అగస్త్య. ఓకే సార్ అంటూ వెళ్ళి చాలాసేపు వెతికింది, కానీ కనపడలేదు. సార్ ఇక్కడ బడ్జెట్ ఫైల్ లేదు అని చెప్పింది ప్రాప్తి. కాస్త అక్కడ చూడు అంటూ ఇంకో ర్యాక్స్ చూపించాడు. మెల్లిగా వెతుకు, తొందరేం లేదు అంటూ. అబ్బా బకాసురుడు ఇవాళ చాలా శాంతంగా ఉన్నాడు ఏంటో అనుకుంటూ ప్రాప్తి మెల్లిగానే వెతికింది. అప్పుడు ఒక ఫైల్ తీసుకుని దగ్గరికి వచ్చి నిలబడి దొరికిందా అని అడిగాడు. అతని వాయిస్ దగ్గరగా వినిపించేసరికి కంగారు పడుతూ లేదు సార్ అంది. It's okay, నేను వేరే ఫైల్స్ స్టడీ చేస్తున్నాను, మీరు వెతకండి అంటూ పక్కనే ఉన్న సోఫాలో సెటిల్ అయ్యాడు అగస్త్య. కాసేపటికి మెల్లిగా మీ సల్మాన్ బాగున్నాడా, కాల్ చేశాడా అని అడిగాడు అగస్త్య. సడన్గా తను షాక్ అవుతూ ఆ ఆ చేశాడు సార్ అంది ప్రాప్తి తడబడుతూ. ఎలా ఉందంట బిజినెస్ అని అడిగాడు అగస్త్య. బాగుంది సార్, కాస్త బిజీగా ఉన్నాడు, అందుకే ఎక్కువ కాల్ చెయ్యట్లేదు అంది. ఇంకా దొరకలేదా, మేబీ పైన ఉన్నట్టుంది, ఆ స్టూల్ ఎక్కి వెతకండి అన్నాడు అగస్త్య. తను స్టూల్ ఎక్కి నించుంది ప్రాప్తి. మీ పాప టెస్ట్ ట్యూబ్ బేబీనా అని అడిగాడు సడన్గా కాసేపటికి. What what non sense, అలాంటిదేమీ లేదు, తను నా పాపే అంది ప్రాప్తి. తను నీ పాపే, కానీ సల్మాన్కే ఏమైనా డిఫెక్టా అని అడిగాడు అగస్త్య. ఏంటి పిచ్చి మాటలు, ఒక అమ్మాయితో అలా మాట్లాడొచ్చా, అది కూడా మా పర్సనల్ విషయం అడిగింది కోపంగా ప్రాప్తి. మరి వాడు దుబాయ్లో ఏం చేస్తున్నాడు అన్నాడు అగస్త్య. మర్యాదగా మాట్లాడండి, ఏంటా మాటలు, వాడు వీడు అంటూ కోప్పడింది స్టూల్ మీద నుంచి అగస్త్యని చూస్తూ ప్రాప్తి. ఏంటి మర్యాద కావాలా నీకు, నీకిచ్చేదే ఎక్కువ, ఇంకా వాడికి కూడా ఇవ్వాలా, సరే ఇస్తాను అంటూ స్టూల్ని ఒక తన్ను తన్నాడు. అం ప్రాప్తి ఆ అని అరిచి స్టూల్ అడ్డుపోయి ప్రాప్తి ఇటు అగస్త్య చేతిలోకి వచ్చేసింది. ప్రాప్తిని లిఫ్ట్ చేసి చాలా నార్మల్గా చూస్తూ, ఇంత అందమైన పెళ్ళాన్ని వదిలేసి వాడు అంత దూరం ఉంటున్నాడు అంటే గ్యారంటీగా వాడిలో డిఫెక్టే అంటాడు కళ్ళలోకి చూస్తూ అగస్త్య. మీకు పిచ్చి పట్టింది, అందుకే పిచ్చి వాగుడు వాగుతున్నారు, వదలండి నన్ను అంటుంది. నిజం ప్రాప్తి, నేనైతే నిన్ను ఒక్క క్షణం వదిలేవాణ్ణి కాదు. వాడు నిజంగా మగాడైతే కాదు, వాడిలో నిజంగా మగతనం ఉంటే ఇంత అందాన్ని ఇలా మగాళ్ళ మందలో వదిలేసి వెళ్ళడు.
నీలా అందమైన పెళ్ళాం నాకుంటే నైటే కాదు డే కూడా ఆఫీస్కి రాను అంటూ చెవి దగ్గర గుసగుసగా చెప్పాడు అగస్త్య. ప్లీజ్ స్టాప్ it అని అరిచి దింపండి నన్ను అంటూ గట్టిగా అరుస్తుంది ప్రాప్తి. ఎందుకు అరుస్తున్నావు? పడకుండా పట్టుకున్నందుకు తప్పయిందా అంటూ మెల్లగా దింపాడు చిరాకుగా అగస్త్య. పడేసింది మీరే కదా అంటూ అరిచింది కింద నిలబడి తన డ్రెస్ సెట్ చేసుకుంటూ ప్రాప్తి. ఇప్పుడు పడనందుకు అంత ఫీల్ అయితే ఏడున్నరేళ్ల క్రితం నేను నీ ప్రేమలో పడింది, నువ్వు చేసిన మోసంలో బాధపడింది, దానికి వాల్యూ లేదు అంటూ తన సీట్లో వెళ్ళి కూర్చున్నాడు అగస్త్య. అటు తిప్పి ఇటు తిప్పి అక్కడికే వస్తాడు అని అక్కడ బడ్జెట్ ఫైల్ లేదు అంటుంది ఏం మాట్లాడాలో తెలియక ప్రాప్తి. ఎలా ఉంటుంది, సుధీర్ తీసుకెళ్లాడు కదా ఆ ఫైల్ని అని చెప్పాడు చల్లగా అగస్త్య. అంటే కావాలని టైంపాస్ చేస్తున్నారా నాతో కోపంగా అడిగింది ప్రాప్తి. అగ్రిమెంట్ సైన్ చేశావు కదా ఈ త్రీ మంత్స్ ఏమైనా చెయ్యొచ్చని, నేను మంచివాణ్ణి కాబట్టి ఇంకా నేనేమీ చెయ్యట్లేదు అంటూ కన్ను కొట్టాడు అగస్త్య. మీ ఆటలు ఎన్ని రోజులో నేను చూస్తాను అంటూ బయటికి వెళ్ళిపోతుంటే అది తర్వాత చూడొచ్చు, వెళ్ళి కాఫీ తీసుకురా, వచ్చినప్పటి నుంచి చూస్తున్నా కాఫీ తెస్తావేమో అని. ఎక్కడా కాస్త తీరిక దొరికితే మీటింగ్స్ పెడతారు కదా అన్నాడు అగస్త్య. నేనెప్పుడు మీటింగ్స్ పెట్టాను? ఇంకా కోపంగా కళ్ళు పెద్దవి చేస్తూ అడిగింది ప్రాప్తి. మార్నింగ్ వచ్చినప్పుడు మీరు మీ ఎంప్లాయీస్తో మాట్లాడుతున్నారు, అది నవ్వుతూ. కనీసం నేను వచ్చింది కూడా నోటీస్ చేయలేదు. అంతెందుకు, ఇప్పుడు లోపలికి వచ్చి కూడా కనీసం గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పలేదు. రికమెండేషన్ క్యాండిడేట్స్ ఇలాగే ఉంటారు, ఏం చేస్తారు కర్మ. మా సుధీర్ గారిని తన్నాలి ఈ విషయంలో అంటాడు అగస్త్య తనని ఇరిటేట్ చేస్తూ. ఇక అక్కడ ఉండలేక కోపంగా బయటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత తిట్టుకుంటూ వెళ్ళి కాఫీ కలిపి తెచ్చి టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతుంది ప్రాప్తి. వెనక నుంచి చూసి నవ్వుకుంటాడు అగస్త్య. ఎట్లుంది డాక్టర్ అని అడిగింది రాజమణి. కండిషన్లో పెద్ద చేంజ్ లేదమ్మా, టెస్టుల్ని బట్టి అతను కోమాలో ఉన్నట్టు తెలిసింది కదా, ఇలాగే కంటిన్యూ చేద్దాం, మేబీ అదృష్టం బాగుంటే కోమా నుంచి బయటికి రావచ్చు అన్నాడు డాక్టర్. డాక్టర్ మంచి వైద్యం చేయండి, నా కొడుకుకి ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఒకటే కోరిక, ముందులా నా కొడుకు నా కళ్ళ ముందు తప్పకుండా. బ్రెయిన్కి వచ్చిన సమస్య ఏమీ లేదు, తలపై దెబ్బ తాకడంతో అది ట్యూమర్గా మారి కోమాలోకి వెళ్ళేటట్టు చేసింది. అది కరిగించడానికి ట్రీట్మెంట్ చేద్దాం, మన అదృష్టం బాగుంటే ఆ ఆపరేషన్తో పని లేకుండానే కోమా నుంచి బయటికి రావచ్చు అన్నాడు డాక్టర్. సరే డాక్టర్, డబ్బుకు వెనక అడకండి, నా కొడుకెత్తు డబ్బు పోస్తాను.
కానీ బాగు చేయండి అంటూ రెండు చేతులతో దండం పెట్టింది రాజమణి. పెద్దవారు అంత మాట అనకండి, నా ప్రయత్నం నేను తప్పకుండా చేస్తా. మీ బిడ్డ ప్రాణానికి హాని అయితే లేదు, అది మాట ఇస్తున్నాను అన్నాడు. చాలా సంతోషంగా బయటికి వచ్చింది రాజమణి. హాస్పిటల్లో కొడుకుని ఉంచి అతన్ని చూడడానికి ఒక మనిషిని అపాయింట్ చేసి హైదరాబాద్లో కొత్తగా దిగిన ఇంటికి బయలుదేరింది. ఒరేయ్ నాగులు, నాకెందుకో అనుమానంగా ఉంది, హైదరాబాద్లోనే అది అయితే లేదు కదా అని అడిగింది కార్లో కూర్చొని రాజమణి. నాకు అనుమానం వచ్చిందమ్మా, కానీ మనలా డబ్బున్న వాళ్ళు మాత్రమే హైదరాబాదులో బతకగలరు. చేతిలో చిల్లి గవ్వ లేకుండా పాపని తీసుకొని హైదరాబాద్ వస్తే అదిగో బతకడానికి అడుక్కోవాల్సిందే, అలా తప్ప ఏమీ ఉండదు అంటూ దారిలో ఉన్న కొంతమంది ముష్టి వాళ్ళను చూపిస్తాడు నాగులు. అది నిజమే, మనమంటే డబ్బు పరపతి ఉన్నవాళ్ళం అంటూ మురిసిపోయింది రాజమణి. అమ్మయ్య, తింగర్ది నమ్మేసింది అనుకున్నాడు నాగులు. తనకొచ్చే ఆదాయం తగ్గిపోతుంది కదా ప్రాప్తి దొరికితే అనేది అతని ఆలోచన. ఈవినింగ్ బయలుదేరుతుంటే కారు టైర్ పంచర్ కావడం గమనిస్తుంది ప్రాప్తి. ఇలా జరిగిందేంటి, ఆల్రెడీ చాలా లేట్ అయ్యాను, వర్షం కూడా పడేలా ఉంది అనుకుంటూ క్యాబ్ బుక్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది ప్రాప్తి. కానీ బుక్ చేసుకొని వెంటనే క్యాన్సిల్ చేసుకుంటున్నారు క్యాబ్ వాళ్ళు. ఇలా కాదు, బస్ స్టాప్కి వెళ్తే ఆ రూట్లో ఏదైనా వెహికల్ దొరుకుతుంది అనుకుంటుంది ప్రాప్తి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.